ప్రజాపాలన కార్యక్రమంలో అధికారులు ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా అధికారులు చూడాలని జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ అన్నారు. నిర్మల్ జిల్లా మండల కేంద్రమైన కుంటాల గ్రామంలో పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొని ప్రజలకు ప్రజాపాలన గురించి వివరించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ప్రజాపాలనలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఒక వంద ముప్పై ఏడు మంది లబ్ధిదారులను గుర్తించినట్లు తెలిపారు. నూతనంగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారిని పరిశీలించి అర్హులైన వారికి రేషన్ కార్డును మంజూరు చేయడం జరిగిందన్నారు. ప్రజాపాలనలో అర్జీలు పెట్టుకున్న వారి దరఖాస్తులను పారదర్శకంగా పరిశీలించాలని ప్రజలు అధికారులకు విన్నవించారు. ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలపై ప్రజలకు అధికారులు చదివి వినిపించారు. ఈ నాలుగు పథకాల్లో అర్జీలు పెట్టుకున్న రాని వారు ప్రజా పరిషత్ కార్యాలయంలో మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని, ప్రజలు నిరాశ చెందవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను అందించడం జరుగుతుందని అధికారులు వివరించారు.
అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా ఎవరైతే గతంలో దరఖాస్తు చేసుకున్నారో వారి యొక్క మన జాబితాలు మరి తయారు చేయడం జరిగింది. సో అదేవిధంగా ఎవరైతే ఇంకా మరి ఈ రోజు గ్రామ సభలో చదివే లిస్టులో ఎవరి పేర్లు అయితే రావో వారందరూ కూడా దయచేసి ఏంటంటే ఇక్కడ మనం కౌంటర్స్ ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకి దరఖాస్తులు కూడా రెడీమేడ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి గౌరవ ప్రజాప్రతినిధులు కోరేది ఏంటంటే ఎవరైనా రాని వాళ్ళందరి పేర్లు కూడా ఇక్కడ ఎన్రోల్ చేయించండి. ఈ ఎన్రోల్ చేసినటువంటి వాటిని కూడా మనం పరిశీలన చేసి ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. ఇది ఫైనల్ మనం సెలెక్షన్ చేసినటువంటి లిస్ట్ కాదు, మేము చదివే లిస్ట్ అంతా కూడా ప్రైమరీ లిస్టు. ఇదంతా కూడా మనము ఇంతవరకు వచ్చినటువంటి దరఖాస్తులను స్వీకరించినటువంటి లిస్టే కాబట్టి మరి ఫైనల్ గా ప్రభుత్వమే వీటిని మరి స్టేట్ లెవెల్లో మరి పరిశీలించి ఎవరు అర్హులున్నారో మరి వారికి అందజేయడానికి మరి ప్రభుత్వం ముఖ్యంగా కంకణం కట్టుకుంది. కాబట్టి మరి ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. ఈ రోజు ఒక్కరోజు వచ్చినటువంటి దరఖాస్తునే పరిశీలించి ఫైనల్ చేయడం కాదు. సో ఇది రెగ్యులర్ గా జరిగే ప్రక్రియ కాబట్టి మరి ప్రభుత్వం కూడా ఎవరైతే అర్హ అర్హత ఉన్నటువంటి అర్హులైనటువంటి మరి లబ్ధిదారులందరికీ కూడా ఈ పథకాలన్నీ కూడా చేరాలనే ముఖ్య ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. సో అదేవిధంగా జిల్లాలో అన్ని గ్రామ పంచాయతీలో ఈరోజు గ్రామ సభల ద్వారా ప్రజలకు ఈ విషయం తెలవాలన్న ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలను.